Audio Jungle. Audio Jungle.
కూడా మనం నాణ్యమైనటువంటి విద్యను విద్యార్థులకు అందిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో వారికి కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఉపాధ్యాయుడు ఒక స్ఫూర్తి, ప్రతి పిల్లవాడి జీవితంలో స్థిరపడేందుకు ఉపాధ్యాయుడు.
అరే తీసుకో ఫస్ట్ వీడియో.
గౌరవ శాసనసభ్యులు శ్రీ పిఎన్ మనోహర్ రెడ్డి గారి నేతృత్వంలో నియోజకవర్గంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల నుంచి ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి సన్మానించడం అనేది మా ఉపాధ్యాయ లోకానికి గర్వకారణం. నిజంగా ఇలాంటి సన్మానాలు మాలో ఉన్నటువంటి ఇంకా వృత్త ధర్మాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది. కాబట్టి ఉపాధ్యాయుడి యొక్క ఆశ ఆశించేది ఇలాంటి చిరు సన్మానాలే. కాబట్టి ఉపాధ్యాయ లోకం తరఫున గౌరవ శాసనసభ్యుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులైన మా ఎమ్మెల్యే మోహన్ రెడ్డి సార్ గారికి మరియు మా మండల ఎంఈఓ అయిన విశ్వనాథ్ సార్ గారికి సెప్టెంబర్ ఫిఫ్త్ సందర్భాన, రాధాకృష్ణ జయంతి సందర్భాన మరొకసారి వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ అవార్డు రావడం వల్ల ఇంకా మా టీచర్ వృత్తికి, మా ఉపాధ్యాయులకు బాధ్యత చాలా పెరిగింది. ఇంకా ఆ బాధ్యత నెరవేరుస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Thank you sir.
శాఖ కార్యక్రమంలో భాగంగా మరి జెడ్పిహెచ్ఎస్ ఇందూరు పాఠశాల నుండి మురళీ సార్ ఎంపిక కావడము మా స్టాఫ్ తరఫున మేము గర్వంగా భావిస్తున్నాం. అదేవిధంగా మరి మురళీ సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంలో సార్ పైన అతి అధిక భారంతో ఇంకా ముందు ముందు పిల్లలకు సోషల్ సబ్జెక్టుల పరంగా మంచి సేవలు అందిస్తారని ఆ దేవుడు ఎల్లవేళలా సార్ను ఆశీర్వదిస్తూ ఇంకా పైకి పైకి ఎదగాలని మేము మనసారా కోరుతున్నాం.